AP CM YS Jaganmohan Reddy విదేశీ పర్యటనకు వెళ్లబోతున్నారు. దాదాపు 2 నెలల పాటు ఎన్నికల వ్యూహాలు, ప్రచారం, పోలింగ్తో బిజీగా గడిపిన సీఎం జగన్ ఇప్పుడు కుటుంబంతో కలిసి విదేశాలకు వెళ్లేందుకు సిద్ధమయ్యారు. యూరోప్లో దాదాపు 15 రోజుల టూర్ ప్లాన్ చేసుకున్న జగన్ ముందుగా London లో కుమార్తె వద్దకు వెళ్లనున్నట్లు తెలుస్తుంది. అనంతరం మే 31న రాష్ట్రానికి తిరిగి వస్తారు. సీఎం Ys Jagan రాష్ట్రంలో ఎన్నికల నోటిఫికేషన్ రాగానే ప్రచారం వ్యూహాల్లో బిజీగా మారిపోయారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎడతెగని పర్యటనలు జరిపారు. సిద్ధం సభలతో పాటు దాదాపు ప్రతి నియోజకవర్గాన్ని చుట్టేశారు. ఆయనతో పాటు సతీమణి భారతి సైతం పులివెందులలో ప్రచారం చేశారు. రాష్ట్రంలో ఈసారి ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా మారడంతో అంతా తానై జగన్ వైసీపీని గెలిపించేందుకు శ్రమించారు. ఇప్పుడు ఎన్నికలు ముగియడంతో ఫలితాలు వెలువడే వరకు చేసేదేమీ లేదు. దీంతో విదేశీ పర్యటనకు వెళ్తున్నారు. ఇవాళ రాత్రి 11 గంటలకు విజయవాడ ఎయిర్పోర్టు నుంచి బయలుదేరి London వెళ్లేందుకు జగన్ సిద్ధమవుతున్నారు. ఆయనతో పాటు సతీమణి భారతి కూడా ఈ టూర్కు వెళ్తున్నారు. ముందుగా London లో కుమార్తెను కలిశాక ఫ్రాన్స్, స్విట్జర్లాండ్కు వీరు వెళ్లే అవకాశం ఉంది. అధికారికంగా మాత్రం ఈ టూర్కు సంబంధించిన వివరాలేవీ వెల్లడించడం లేదు. పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం మేరకు ఈ నెల 31న జగన్ విదేశీ పర్యటన నుంచి తిరిగి వస్తారు. ఇప్పటికే సిబిఐ కోర్టు ఆయనకు విదేశీ పర్యటనకు అనుమతి ఇచ్చింది.